Hello, welcome to my channel. నేను మీ Suvarna ని. ఈరోజు ఒక వీడియోతో నేను ముందుకు వచ్చాను. సండే సండే అంగడి జరుగుతుంది. నేను అంగడికి వెళ్ళాను, చూడండి.
వారానికి సరిపడా కూరగాయలు. ఇక్కడ షాపుల్లో కూరగాయలు ఉండవు, అంగడి పెడతారు. ఆదివారం ఆదివారం అంగడి 4 బజార్లలో పెడతారు. తోపుడు బండ్లతో వచ్చేస్తారు. మార్నింగ్ 7 కట్లా వచ్చేస్తారు. 12, 12:30 కల్లా క్లోజ్ అయిపోతుంది. తీసుకున్నాను. కిలో 50 అంట కీర. మిర్చి తీసుకున్నాను, అర్ధ కిలో 40 రూపాయలు. చీపుగా వచ్చినట్టు ఉన్నాయి. ఇవి ఒట్టు పౌడరు, కాటిక అవన్నీ తీసుకున్నాను. శామదుంపలు అర్ధ కిలో 20, అంటే కిలో 40 అన్నమాట, చీపు. ఇవి వచ్చేసి అవి అవి అనమాట. ఆలుగడ్డ కిలో 40. బెండకాయ కిలో 30కి ఇచ్చాడు, కొంచెం తక్కువే ఉన్నట్టుంది. దొండకాయ అర్ధ కిలో 20కి ఇచ్చిండు. బీరకాయ కిలో 40. ఇంకా వచ్చి ఇది బీట్రూట్ తీసుకున్నా, కిలో 40కి ఇచ్చిండు, కొంచెం చీప్గానే ఇచ్చిండు. ఇంకా పోతే దోసకాయలు కూడా అరకిలో తీసుకున్నా, 20 రూపీస్. ఇంకోటి ఏమైంది, సంచి నిండిపోయిందిగా. మళ్ళీ వెళ్ళిన ఉల్లిగడ్డలు తెచ్చిన. టమాటా చితికిపోతాయని టమాటాల తేల, కొత్తిమీర, పుదీనా, టమాటా. ఇవి ఈ వారం 450 రూపాయలు మిగిలిన పైసలు ఇవి.
క్యారెట్ ఎట్లా? అర్ధ కిలో ఎట్లా ఇస్తావు?
40 రూపాయలు. 30 ఇస్తావా?
క్యారెట్
30. క్యారెట్ 30 పెట్టేసిన, గోకరకాయ 30, బీరకాయ 30, కాకరకాయ 30. ఎలా?
20 రూపాయలు కొత్తిమీర, 20కి 4 చిన్న చిన్నవి ఇచ్చింది. ఇది ఒక్కటే 20 రూపాయలు, కొంచెమే ఉంది. ఇవి ఈత పండ్ల, ఈత పండ్లు
కాదు, ఖర్జూరాలు.
ఏంటి?
ఖర్జూరాలు.
జనం తక్కువ అయిపోయారు.
30 రూపాయల కిలో.
ఒకటే ఇంకా.